సింహరాశి ఈ వారం మీ రాశి ఫలాలు జూలై 22 నుండి జూలై 28వ తేదీ వరకు. ఈ వారం మీ తరచుగా ఆహారపు అలవాట్లు మీకు ఇబ్బంది కలిగిస్తాయి. అందువల్ల ఇది మీ అభిరుచికి మంచిదని అర్థం చేసుకోండి, కానీ మీ ఆరోగ్యాన్ని పాడు చేయటానికి కూడా ఇది సరిపోతుంది. ఈ విధంగా మీరు ఎక్కువ కేలరీలు తినడం ద్వారా ఈ వారానికి దూరంగా ఉండాలి. మీరు ఈ వారం మీ తల్లిదండ్రుల ఆరోగ్యం కోసం ఖర్చు చేస్తున్న పెద్ద మొత్తంలో ఆదాయాన్ని కూడగట్టుకోగలుగుతారు. ఎందుకంటే మీ తల్లిదండ్రుల అనారోగ్యం మెరుగుపడుతుంది, తద్వారా మీరు మీ డబ్బును కూడా ఆదా చేసుకోగలుగుతారు. కాబట్టి మొదటి నుండే వాటిని బాగా చూసుకోండి. ఈ వారం మీ జ్ఞానం మీ చుట్టూ ఉన్న ప్రజలను ప్రభావితం చేస్తుంది. ముఖ్యంగా ఈ వారం మీ మంచి స్వభావం కారణంగా మీరు మీ ఇంటి దగ్గర ఉన్న వ్యతిరేక లింగాన్ని కూడా ఆకర్షించగలుగుతారు. ఈ వారం మీరు సంవత్సరాలుగా కష్టపడి పనిచేస్తున్న మీ స్వంత రక్తం మరియు చెమటతో చేసే వ్యాపారానికి వృత్తిపరంగా మంచి గుర్తింపు పొందడంలో మీరు చాలా వరకు విజయం సాధించగలుగుతారు. ఈ సమయంలో మీ కళ్లలో ఆనందం యొక్క తేమ కనిపిస్తుంది. అటువంటి పరిస్థితిలో దానికోసం అన్ని క్రెడిట్లను మీరే తీసుకునే బదులు ప్రతి పరిస్థితిలో మీతో ఒక స్తంభంలా నిలబడిన మీ ఉద్యోగులకు, దేవునికి మరియు మీ కుటుంబంలోని వారందరికీ మీరు ఎక్కువ పని ఇవ్వాలి. అనేక గ్రహాల కృపతో ఉన్నత విద్యారంగంలో ఈ వారం విద్యార్థులకు చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఈ సమయంలో మీరు మంచి ప్రదేశంలో ప్రవేశానికి సంబంధించిన శుభవార్తను కూడా పొందవచ్చు. అటువంటి పరిస్థితిలో ముఖ్యంగా విదేశాలకు వెళ్లి చదువుకోవాలని కలలు కంటున్న విద్యార్థులు వారి కలలు ఈ సమయంలో నెరవేర్చడానికి బలమైన మొత్తంగా మారుతాయి. చంద్రరాశికి సంబంధించి రాహువు 8వ ఇంట్లో ఉండటం వల్ల ఈ వారం మీరు సంవత్సరాలుగా చేస్తున్న వ్యాపారంలో గుర్తింపు పొందడం ద్వారా మీరు కొంతమేరకు విజయం సాధించగలరు. పరిహారం: రోజు పురాతన వచనమైన ఆదిత్య హృదయాన్ని జపించండి.